ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ ఇరవై
రెండు వేల ఇరవై ఐదు
శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం.
కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము మూడవ వచనం.
మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
ఆకాశమందు ఆసీనుడైన దేవాది దేవుని యొక్క కనులు మనపైనే చూచుచున్నవి. ఆయన తన ప్రజలను మనలను నిరంతరం కాపాడువాడు. ఆకాశమందు ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన సృష్టికర్త కనుక ఆయననే ఆరాధించాలి, ధ్యానించాలి. ఆ విధముగా ఆయన బిడ్డలుగా మనము నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన తన ఇచ్చ చొప్పున సమస్తమును చేయగలవాడు. ఆ సమస్తములో మనము భాగస్వాములు ఉన్నామని ఆనందించాలి. దేవుని యందు విశ్వాసము గలవారముగా ఉండాలి. అబ్రహాము దేవుని యందు నమ్మకం ఉంచి ఎంతో విశ్వాసముగా ఉండి విశ్వాసులకు తండ్రిగా కొనియాడబడినాడు. ఆయన ఆకాశమందు ఉన్నాడు. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన చల్లని చూపుతోనే మనం సురక్షితంగా భూమిపై నివసించగలుగుతున్నాం అనేది గుర్తెరిగి కృతజ్ఞత గలవారంగా నడవాలి. యేసుక్రీస్తు నిజరక్షకుడు. మనపై తన వెలుగును ప్రసరింపచేసి చీకటి శక్తులు ఆవరించకుండా కాపుదల ఇచ్చి నడిపించేవాడు. కావున ఆయన ఇష్టము చొప్పున చేసే సర్వోన్నతుడైన దేవుని ఎల్లప్పుడూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు నామమును కరుణా కటాక్షములు పొందుదుము గాక. ఆమెన్.
ప్రార్దన. మా హృదయాంతరంగములు ఎరిగిన మా క్రీస్తు ప్రభువ, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు సమర్పించుకుంటున్నాము. నిన్ను నమ్ముకున్నట్టు ద్వారా మా జీవితంలో ఉండే పాత స్వభావ హృదయమును వాటి ఆలోచనలు కొట్టివేయము. మా హృదయాంతరంగంలో నీ వాక్య వాగ్దానం ద్వారా నూతన స్వభావం ధరింపచేసి అట్టి గొప్ప స్థితిలో నిలపమని వేడుకుంటున్నాము. ఎవరైతే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, ఇతర శుభకార్యములు చేసుకుంటున్నారో నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుట ద్వారా మాకు కావలసిన వాటిని నూరంతలుగా అనుగ్రహించుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యేసుక్రీస్తు నామమున నూతన హృదయము ధరింపచేసి నూతన స్వభావంతో దేవుని సన్నిధిలో నిరంతరము నిలిచే ధన్యతను మనందరిపై కుమ్మరించును గాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.